శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పద్నాలుగవ శ్లోకం. సర్వగః సర్వ విద్భానుః విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. సర్వగః సర్వ విద్భానుః విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. సర్వగః సర్వ విద్భానుః. సర్వగః అంటే కారణరూపేణ అంతటా వ్యాపించి ఉన్నవాడు. సర్వవిత్ సమస్తము తెలిసినవాడు, సమస్తమునకు పునరుజ్జీవనము ప్రసాదించువాడు అంటే వెలుపలకి తీయువాడు అని. భానుః ప్రకాశించువాడు. సర్వవిత్ భానుః సర్వవిద్భానుః. దీన్ని ఈ రెండు నామాల్ని కలిపి చెప్పారు ఒకే నామంగా శంకరాచార్యుల వారు. సర్వవిద్భానుః అంటే సర్వము తెలిసి అవిరామముగా అవికారముగా ప్రకాశించేవాడు అని ఈ రెండింటిని కలిపి ఒకే నామంగా శంకరాచార్యుల వారు పరిగణించారు. అసలు సర్వవిత్ అంటే సమస్తము తెలిసినవాడు, భానుహు అంటే ప్రకాశించువాడు. విడదీసి చదువుకుంటే అలాగా శంకరాచార్యుల వారు చెప్పిన విధంగా సర్వవిద్భానుహు అని కలిపి చదువుకుంటే సర్వము తెలిసి అవిరామముగా అవికారముగా ప్రకాశించేవాడు అని అర్థం వస్తుంది. విశ్వక్సేనః లోక రక్షణార్థము అన్ని దిక్కులందు సైన్యము కలవాడు. తన తలంపు మాత్రమున సర్వ దానవ సైన్యమును నాశనము చేయువాడు. జనార్దనః దుష్టులను శిక్షించువాడు, దుష్టుల బారి నుండి సజ్జనులను రక్షించువాడు. భక్తుల రక్షణలో విఘ్నములు కలిగించు వారిని పరిమార్చువాడు. కామితార్థములకై భక్తులు ఎవరిని ఆశ్రయింతురో ఆ దేవుడే జనార్దనః. వేదః అంటే సమస్త జ్ఞానము మూర్తీభవించినవాడు అంటే వేదమూర్తి అని. వేదవిత్ వేదములను వాని సారమును సంపూర్ణముగా ఎరిగినవాడు అంటే వేదముల అర్థమును సంపూర్ణముగా తెలిసినవాడు అంటే వేదజ్ఞానము బోధించువాడు అని. అవ్యంగః అంటే ఏ విధమైన లోపములు లేనివాడు అంటే వేద జ్ఞానమందు గుణ వైభవమునందు కూడా ఎటువంటి లోపములు లేనివాడు అని, అంటే వేదాంగములు తానే అయినవాడు అని. వేదాంగ అంటే వేదములే శరీరముగా కలవాడు అంటే వేద అంగ వేదములే అంగములుగా కలవాడు అంటే శరీరముగా కలవాడు వేదమూర్తి అని.
వేదవిత్ వేదములను ఎరుగుటయే కాక వేదసారమైన ధర్మమును ఎరిగినవాడు అని. కవిహి సామాన్య దృష్టిని అధిగమించి సునిశిత దర్శనము కలిగినవాడు, అంటే సూక్ష్మ దృష్టి కలిగినవాడు అని. అంతేకాదు సకలమును దర్శించువాడు, రమ్యముగా కనిపించువాడు అని. ఈ శ్లోకంలో నూట ఇరవై నాలుగో నామం నుంచి నూట ముప్పై నాలుగో నామం వరకు తెలియజేశారు. సర్వగః సర్వ విద్భానుః విష్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు, సర్వము తెలిసినవాడు, సమస్త జగత్తును ప్రకాశింపచేయువాడు, నాలుగు దిక్కుల సేనలు కలవాడు, అభ్యుదయమును గూర్చియు మోక్షము గూర్చియు జనుల చేత యాచింపబడువాడు, వేదరూపుడు, వేదమును వేదార్థమును ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకొన్నవాడు, వేదములు అంగములుగా ఉన్నవాడు, వేదములను విచారించువాడు, సర్వద్రష్ట తెలిసినవాడు అగు పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.